తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని నాలుగో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ కుమారుడు రేవంత్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చక్రవర్తికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సీఎంగా జగన్మోహన్రెడ్డిని, ఎమ్మెల్యేగా మా నాన్న మురళీధర్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శ్రీనివాసులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ప్రచారంలో భాగంగా ప్రతి వార్డు తిరగడం జరుగుతుంది. మూడు రోజులు దిగ్విజయంగా పూర్తయ్యాయి. ఇవాళ నాలుగో వార్డుకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. నాతో ఉండే అందరికి ముఖ్యంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికంటే ముందు అన్నిటికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు అని నన్ను అడిగితే, సార్ బిజీగా ఉన్నారు, సార్ అక్కడ ఉన్నారు, అసెంబ్లీలో ఉన్నారు, అది అని చెప్పేవాడిని. ఈ రోజు నుంచి ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారని అడిగితే గూడూరు ప్రజాని గుండెల్లో ఉన్నారని చెప్తాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నారని చెప్తాను. అలాగే ఆయన చేసే పనులు కానీ, ఆయన ఆయన మాట్లాడే విధానం కానీ, నేను చేసింది నచ్చితే నాకు ఓటండి, నా నాయకుడిని ఒకరిని చూపించండి, నేను మాట్లాడతాను. అంతా మభ్యపెట్టి, అంతా దొంగ సమా దొంగ మాటలు చెప్పి మేనిఫెస్టోలు లేపేసే నాయకులు అందరూ ఒకవైపు ఉన్నారు. దమ్ముండి నేను చేసింది నచ్చితే, నేను చేసింది మీకు అందరికీ నంది అందితే ఓటేమని నాయకుడు ఒకవైపు ఉన్నాడు. అలాగే ఆయన ఎంచుకున్న అభ్యర్థి కూడా అలాగే ఉన్నారు. పార్టీల కోసం, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి ఆయన, పార్టీని నమ్ముకున్న వ్యక్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బంటు. పదవి ఉన్నా లేకపోయినా, టికెట్ ఇచ్చినా లేకపోయినా గూడూరిని నమ్ముకున్న వ్యక్తి. పదవి కోసం పార్టీలు మారే వ్యక్తి కాదు, అధికార దాహం కోసం పార్టీలు మారే వ్యక్తి కాదు. మీ బిడ్డ మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు. ఇంత ఇంతకాలానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గుర్తించి మూడు మూడు పదవులు ఇచ్చారు సంవత్సరంలోనే, అయినా సరిపోదన్నట్టు గూడూరు నీకే మురళన్న అని ఆశీర్వదించి పంపించారు. ఆ వ్యక్తిని మీ అందరూ ఓటేసి గెలిపించండి. మన భవిష్యత్తును మనమే మార్చుకుందాం. పదేళ్లుగా పట్టిన గూడూరు మురికిని మనం కడుక్కుందాం, మన చేతుల్లోనే ఉంది. మేరిగ మురళి గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేయండి. ఉజ్వల భవిష్యత్తు వైపు మనమందరం కలిసి అడుగులేద్దాం. నమస్కారం.
వార్డుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి నాలుగో వార్డు నాయకులు మాజీ కౌన్సిలర్ చోళవరం గిరిబాబు, దువ్వూరి విజయభాస్కర్ రెడ్డి, కోట కృష్ణ వారి యొక్క సారథ్యంలో, రాఘవరెడ్డి గారు వారి యొక్క సారథ్యంలో ఈ గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మేరిగ మురళన్న గారి తనయుడు రేవంత్ చక్రవర్తి, హేమంత్ కళ్యాణ్ యొక్క సారథ్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత మూడు రోజులుగా ఒకటి, రెండు, మూడు వార్డులు కంప్లీట్ అయ్యి ఈరోజు నాలుగో వార్డులోకి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత మూడు రోజులుగా ఈ ఒకటి, రెండు, మూడు వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రతి ఇంటికి వెళితే మేము మీ పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అని చెప్పి వాళ్ళు ఎంత ఆనందంగా చెప్తున్నారంటే నిజంగా కూడా మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా పనిచేస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేము ఉన్నాము. ప్రతి ఇంటికి వెళితే మా అభ్యర్థి కుమారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కూడా వాళ్ళు ఆశీర్వదించి మీరు జగన్మోహన్ రెడ్డి పక్షానే ఉండి మేమందరూ కూడా మీ పక్షానే ఉన్నాము, రాబోయేటువంటి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తాము. గతంలో నలభై ఏడు వేలే వచ్చింది, కానీ వాళ్ళు చెప్పే విధానం, వాళ్ళు చెప్పే పద్ధతుల ప్రకారం దాదాపు అరవై డెబ్బై వేల మెజార్టీ ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గంలో వస్తుందని చెప్పి నేను చెప్తూ అందరికి కూడా హృదయపూర్వకంగా కోరుకుంటాం. గతంలో ఏ శాసనసభ్యుడు కూడా చేయనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించండి. అదేవిధంగా మేరిగ మురళిని కూడా ఆశీర్వదించి ఈ గూడూరు నియోజకవర్గ పట్టణానికి కానీ నియోజకవర్గానికి కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవాలని, గెలిపించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.